Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో మాట్లాడుతూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటి అంటే, మాతృభాష మాతృభాష ఇంటి వరకే మనం మాట్లాడాలి, ఇల్లు దాటితే అందరూ హిందీ మాట్లాడాలి, మీరు హిందీ నేర్చుకోవడం కోసం సిగ్గెందుకు పడుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో జిఎంసి బాలయోగి స్టేడియంలో రాజ్యసభ విభాగ స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ స్వర్ణోత్సవాల్లో పాల్గొన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హిందీ భాష గొప్పదనాన్ని, దాని ప్రాముఖ్యతను వివరించారు. హిందీ నేర్చుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన నొక్కి చెప్తా ఉన్నారు. జనగణమన అనే ఒక బెంగాలీ గీతం జాతీయ గీతం అయిందని, పంజాబీ అయిన భగత్ సింగ్ దేశం కోసం పోరాడే విప్లవకారుడు అయ్యాడని గుర్తు చేశారు. అలాగే రాజస్థాన్కు చెందిన మహారాణా ప్రతాప్ శౌర్య పరాక్రమాలకు చిహ్నంగా నిలిచాడని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. తమిళనాడుకు చెందిన doctor A P J Abdul Kalam missile man of India అయ్యాడని కూడా వివరించారు. మద్రాస్ ప్రెసిడెన్సీ ద్రవిడ ప్రాంతాల్లోనున్న ఒకరు చేసిన మువ్వెన్నెల జెండా దేశానికి తిరంగా అయ్యిందని పేర్కొన్నారు. ప్రతి భాష జీవ భాషేనని, మాతృభాషగానే అందరం పరిగణించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సంస్కృతిలో ఉన్న మన దేశాన్ని రాజ్య భాష హిందీగా వెలుగొందుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. మనం ఇంట్లో మాట్లాడుకోవడానికి తెలుగు ఉపయోగపడుతుందని, ఇంటి సరిహద్దులు దాటి బయటకు వస్తే ఖచ్చితంగా దేశ రాజ్య భాష హిందీ అవుతుందని చెప్పేసి నొక్కి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. హిందీ ఉందని పవన్ కళ్యాణ్ గారు కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. ప్రపంచం మొత్తం విడిపోవడానికి అనేక కారణాలు, దారులు వెతుక్కుంటూ ఉంటే మన దేశం మొత్తం ఈరోజు ఏకం కావడానికి ఒక రాజ్య భాషను వెతుక్కుంటుందను హిందీ అయిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం దేశంలో ఇతరత్ర అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మనకు గౌరవం ఉండొచ్చు, తప్పని మనం అనలేం. కానీ మన మాతృభాష అమ్మ అయితే మన పెద్దమ్మ భాష హిందీగా అభివర్ణించారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు నార్త్ భాషలను తెచ్చి మా మీద రుద్దొద్దు, హిందీ వాళ్ళు మా దగ్గరికి రావద్దు అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల ముందు అప్పుడు మాట్లాడిన మాటలు ఉప ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు. విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి అవకాశాల కోసం అన్ని భాషలను మాండలికాలను అవధులు చేయించుకుంటూ వెళ్ళిపోతున్నాయని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు భాషే ఉండాలి, తెలుగే నేర్చుకోవాలి, ఇంగ్లీష్ అవసరం లేదు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మాత్రం ఇంగ్లీష్ వద్దు, తెలుగు వద్దు, హిందీ నేర్చుకోండి అని చెప్తున్నారు. ఇది ఎందుకో మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. బీజేపీతో ఆయన అంటగాగుతున్న తర్వాత దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు తిరుగుతూ ఇప్పుడు ఇటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల IT రంగంలో ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోగలమని, అలాంటిది దేశం మొత్తం మీద మనం ఎక్కువగా ఎక్కువ శాతం మాట్లాడే భాష హిందీ కాబట్టి మీరు కూడా హిందీ నేర్చుకోవాలి. హిందీ నేర్చుకోవడం కోసం నేర్చుకోవడానికి మీరు ఎందుకు సిగ్గుపడతారు అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. సౌత్ ఇండియా సినిమాల్లో ముఖ్యంగా సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. సౌత్ ఇండియా సినిమాలలో ముప్పై ఒక్క శాతం సినిమాలు హిందీలో డెబ్బై ఆదాయం వస్తుందని, వ్యాపారాలు చేయడానికి ఆదాయాలు పెంచుకోవడానికి హిందీ కావాలి కానీ దాన్ని నేర్చుకోవడానికి మాత్రం హిందీ వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ జిఎంసీ బాలయోగి స్టేడియంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. హిందీతో రాజకీయాలు చేస్తున్నారని, హిందీ మనది అనడంలో సిగ్గు ఎందుకని, హిందీని ప్రేమిద్దాం, మనదిగా భావిద్దామని పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. అయితే హిందీని వ్యతిరేకించింది, ముందుగా వ్యతిరేకించింది అయితే పవన్ కళ్యాణ్ గారు. అప్పట్లో నార్త్ భాషల్లోని నార్త్ ఉన్న పార్టీలన్నీ మా తెలుగు మీద ఎందుకు రుద్దుతున్నారని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీతో అంటకాగిన తరువాత ఇప్పుడు హిందీ కావాలి, హిందీ కావాలని మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. దీనిని దేశ మరియు రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.